ఫసల్ బీమా యోజనకు ఈ నెలాఖరు వరకు గడువు, రైతులు సద్వినియోగం చేసుకోవాలి. పంటల బీమాకు చివరి అవకాశం. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద దిగుబడి ఆధారిత పంటలకు బీమా చేసుకునే గడువు ఈ నెలాఖరు వరకు ఉందని తాడిమర్రి మండల వ్యవసాయాధికారి ఏవో శేఖరానాయక్ తెలిపారు. అర్హులైన రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. మంగళవారం మండలంలోని పలు గ్రామాల్లో జరిగిన సమావేశాల్లో ఆయన మాట్లాడుతూ రైతులు కంది పంటకు రూ. నూట రెండు, ఆముదంకు రూ. నూట ఐదు, మొక్కజొన్నకు రూ. నూట అరవై ఐదు, రాగికి రూ. వంద మరియు వరి పంటకు రూ. రెండు వందలుల ప్రీమియంను బ్యాంకులో నెఫ్ట్ ఎన్ఈఎఫ్టీ ద్వారా చెల్లించాలని చెప్పారు. ఈ పథకం ద్వారా రైతులు పంట నష్టపోయినప్పుడు ఆర్థిక సహాయం పొందవచ్చని వివరించారు.